నమస్తే అండి. సంతకెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను అనుకుంటున్నారు కదా, కాదండి. ఈరోజు నేను చేసే వంటకం కోసం ఇవన్నీ అనమాట. నేను ఈరోజు మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఒక 10 టమాటోలు తీసుకున్నాను అనమాట, చిన్న సైజువి. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. తర్వాత నేను మునక్కాయల్ని కూడా 4 ఇంచుల సైజులో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే కోడిగుడ్లను కూడా ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక కడాయిలో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఉడకబెట్టి పెట్టుకున్న గుడ్లకు పొట్టు అంతా తీసేసి వాటిని మంచిగా వేయించుకున్నానండి. ఘాట్లు పెట్టిన తర్వాతే వాటిని ఆయిల్లో వేసుకోవాలి, లేదంటే అవి పేలుతాయి అన్నమాట. ఇవి నేను కదుపుతూ వేయించుకున్నానండి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు కాబట్టి ఖచ్చితంగా కింద అంటుకుపోతుంది. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ప్యాన్లో వేస్తే మాత్రం అతుక్కోదు. నేను స్టీలే యూజ్ చేస్తున్నాను చాలా రోజుల నుంచి, అందుకని ఇది ఖచ్చితంగా బాటమ్ అతుక్కుంటుంది. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసి ఒక్కొక్క 2 నిమిషాలు వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నానండి. నేను ఇదే ముకుడు మళ్ళీ నెక్స్ట్ కర్రీ చేయడానికి వాడుతున్నాను, ఎందుకంటే ఇదేం మాడిపోలేదు కాబట్టి. మీకు వద్దు అనుకుంటే మీరు మంచిగా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే నేను మస్టర్డ్ సీడ్స్ వేసుకున్నానండి. మీరు మస్టర్డ్ సీడ్స్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అలాగే మిరపకాయల్ని కూడా వీటిలో వేసుకొని వేయించుకున్నాను అనమాట. వీటిని ఓన్లీ 20% ఫస్ట్ వేగిన తర్వాత నేను మళ్ళీ దీంట్లోనే మన వేలు పొడుగుతో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని కూడా వేసుకున్నానండి. మునక్కాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను, అవి డ్రై కాకుండా ఉండడానికని. ఇదన్న ఒక చిన్న టిప్ అనమాట. మునక్కాయల్ని ఎప్పుడైనా కట్ చేసుకుంటే ఇలా వాటర్లో వేసి పెట్టుకోండి, మనం కర్రీ చేసే లోపల అవి డ్రై కాకుండా ఉంటాయి. ఒకవేళ బయటే ఉంచితే మనం కుక్ చేసిన తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అందుకని. సో 20% ఉల్లిపాయ అలాగే మిరపకాయ వేగిన తర్వాత నేను దీంట్లో మునక్కాయలు కూడా వేసుకుని ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఖచ్చితంగా మూత పెట్టుకోండి, లేదంటే మునక్కాయ లోపల వరకు ఉడకదు. తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 నిమిషాలు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోండి. మా ఇంట్లో పసుపు కొమ్ములతో పట్టిన పసుపు అనమాట ఇది, అందుకని చాలా కలర్ ఉంటుందండి. కొద్దిగానే వేసుకున్నాను, అందుకని నేను మీకు పచ్చగా కనిపించడానికి ఇంక కొంచెం మీరు వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకున్నాను అనమాట. ఈ టమాటో ప్యూరీని కూడా ఒక్కసారి కలిపి దీంట్లోనే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను నేను. ఈ కారం కూడా మా మిల్లులోనే ఆడిచ్చిందండి. మీరు నా ముందు వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. మా ఇంట్లో మిల్లు ఉందన్నమాట. గిర్ని అంటారు కదా ఊర్లలో, గిర్ని ఉంటుంది. ఆ గిర్నిలో మా వాళ్ళు పట్టిందే. సో ఆ కారం వేసానన్నమాట. చాలా స్పైసీగా ఉంటుంది. ఇవి ఏమంటే నాటు మిరపకాయల నుంచి తీసిన కారము కాబట్టి కారం ఎక్కువగా ఉంటుంది. లైటింగ్ ఎఫెక్ట్ వల్ల మీకు ఎర్రగా కనిపించట్లేదు, కానీ కర్రీ మాత్రం మంచి కలర్ వచ్చిందండి. దీన్ని ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని నేను దీన్ని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు, అంటే కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే బాటమ్ మాడకుండా ఉండడానికి. దీంట్లో నేను కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకున్నానండి. ఎందుకంటే టమాటో మనం పుల్లగా ఉంటే కొద్దిగా అసిడిటీ అనిపిస్తుంది, అందుకని అది ఉండకుండా ఉండడానికి. అలాగే రుచి కూడా చాలా బాగుంటుందన్నమాట, ఈజీ డైజెషన్కి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లో నేను కరివేపాకు కూడా వేసుకొని మంచిగా మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు కలిపి పెట్టుకున్నాను అనమాట. కన్సిస్టెన్సీ నాకు ఇది పర్ఫెక్ట్గా అనిపించింది, వేగింది అని. అప్పుడు నేను దీంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి. వాటర్ ఎందుకంటే కొద్దిగా సూప్ లాగా ఉంటే అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది గ్రేవీ అని. తర్వాత ఈ వాటర్ కూడా ఒక 2 నిమిషాలు మంచిగా మరగాలి. మరిగిన తర్వాత నేను ఉడకపెట్టి పెట్టుకున్న గోలిచ్చిన గుడ్లను కూడా ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపానమాట. మూత పెట్టి పెట్టుకున్నాను. అలాగే దీన్ని అప్పుడు దీని టేస్ట్ గుడ్లకు చాలా బాగా పడుతుంది. మనం పులుపు ఉంటుంది కదా టమాటోది, అది చాలా బాగా వస్తుందన్నమాట. అప్పుడు దీనిలో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని దీన్ని ఆఫ్ చేసేసానండి. మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా చల్లుకోండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. నేను దీంట్లో లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది కసూరి మేతి వేయడం వల్ల. ఇదంతా ఇంకా ఆఫ్ చేసేసి మీరు చపాతీలో కానీ రైస్లో కానీ సర్వ్ చేసేసుకోండి. సూపర్గా మునక్కాయ టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కమెంట్స్లో ఖచ్చితంగా తెలపండి మీకు ఈ కర్రీ ఎలా అనిపించింది అని. Thanks for watching.